Hello friends, welcome back to our channel. Year ఫోన్లు, ఇయర్ బడ్లు, హెడ్ ఫోన్లు మన బాడీలో ఒక పార్ట్లా మారిపోయాయి. ఇంట్లో ఉన్నా, బయటకెళ్ళినా, బస్సులో ట్రావెల్ చేసినా ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకుని వారి లోకాల్లో మునిగిపోతారు. ఫోన్ మాట్లాడటం, పాటలు వినడం, వీడియోలు చూడటం ఇలా ఏవైనా సరే ఇయర్ ఫోన్స్ ద్వారానే చేస్తున్నారు. ఏదైనా సరే మితంగా ఉంటేనే మంచిది. కానీ మనకి సౌకర్యంగా ఉన్నాయన్న భావనతో అతిగా వాడడం సమస్యలకు దారితీస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇయర్ ఫోన్స్ని ఎక్కువగా వాడేవారు చెవిటివారిగా మారే ప్రమాదం ఉందని తాజా అధ్యయనం వెల్లడించింది. ఇయర్ ఫోన్స్ ఎక్కువసేపు పెద్ద శబ్దంతో వినేవారికి వినికిడి సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని స్పష్టం చేసింది. ఎక్కువసేపు పెద్ద శబ్దంతో వింటే వినికిడి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. వినికిడి దెబ్బ తినకుండా ఉండటానికి హెడ్ ఫోన్ వాల్యూమ్ను తగ్గించి వినండి. ఇయర్ ఫోన్స్ వాడినప్పుడు సౌండ్ తగ్గించండి. సాధారణంగా వాల్యూమ్ని డెసిబుల్స్తో కొలుస్తారు. సౌండ్ సిక్స్టీ డెసిబుల్స్ కంటే తక్కువగా ఉంటే వినికిడి సమస్యలు వచ్చే అవకాశం ఉండదు. ఓవర్ the year head ఫోన్లలో ఇయర్ డ్రమ్లకు దూరంగా ఉంటాయి. ఇయర్ ఫోన్స్ చిన్నగా ఉండి చెవిలోకి వెళ్ళిపోతాయి. హెడ్ ఫోన్స్ పెద్దగా ఉండి చెవులని కప్పి ఉంటాయి. హెడ్ ఫోన్స్ ఇయర్ కెనాల్ నుంచి ఇయర్ డ్రమ్ మధ్య దూరాన్ని పెంచుతాయి. వినికిడి లోపాన్ని తగ్గించడానికి ఈ దూరం ముఖ్యమని శాస్త్రవేత్తలు అంటున్నారు. బయట శబ్దాలు వినిపించకుండా ఉండటానికి హెడ్ ఫోన్ల వాల్యూమ్ను పెంచుతారు. ఇది మీ ఇయర్ డ్రమ్స్ దెబ్బతీస్తుంది. అందుకే వాయిస్ క్యాన్సిలింగ్ హెడ్ ఫోన్స్ వాడటం మంచిది. ఎక్కువసేపు ఇయర్ ఫోన్స్ వాడితే సమస్యలు వస్తాయి కాబట్టి మధ్య మధ్యలో బ్రేక్ తీసుకోవడం వల్ల చెవులకి కాస్త రిలీఫ్గా ఉంటుంది. ప్రతి ముప్పై నిమిషాలకి ఓ ఐదు నిమిషాలు లేదా గంటకి పది నిమిషాల బ్రేక్ తీసుకోవడం మంచిది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.